ఈరోజు కాశీ విశ్వనాథుడు మన కోటి దీపోత్సవ ప్రాంగణంలో మనందరికీ దర్శనమిస్తున్నారు. వారణాసి క్షేత్రంలో ఉన్న కాశీ విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారి కళ్యాణం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఒక్కసారి మనస్సులో కళ్యాణ సంకల్పం జరుగుతోంది. మీ గోత్రం ఒక్కసారి చెప్పుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరు చెప్పుకోండి. వంశోద్భవస్య, నామధేయస్య, కుటుంబ సభ్యుల పేర్లను స్మరణ చేసుకోండి. మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం అందరూ చెప్పండి. మయా సంకల్పిత శ్రీ కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ లీలా కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే.
శ్రీ కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ స్వామి దేవత సంపూర్ణ లీలా కళ్యాణ మహోత్సవ అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ఓం అనుహవంబరి హవంబరి వాదంబరి క్షవం దుస్వప్నం దురుదితం తద్విషద్భ్యో దిశామ్యహో అనుహోతం పరిహోతగో శకునేర్యత శాకునో ఏ అంతరిక్షే దివిదేభ్యః సర్పేభ్యో నమః.
శకునేర్యదశాకుణం ఏ అంతరిక్షే వేద విదేభ్యః సర్పేభ్యో నమః.
రక్షాసూత్రకంకణదేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. రక్షాకంకణదేవతాభ్యో నమః. ఓం ఈశానముఖాయ నమః. శ్రీ స కాశీ విశ్వనాథాయ నమః. కాశీ విశ్వనాథ స్వామినే నమః. విశాలాక్షీదేవ్యై నమః. కాశీ విశాలాక్షి విశ్వనాథుడి దివ్య కళ్యాణోత్సవంలో పరమ పవిత్రమైన రక్షా కంకణ ధారణ జరుగుతోంది. ఆ రక్షా కంకణాలను కళ్ళకద్దుకోండి. ఆ అమ్మవారి యొక్క విశ్వనాథుడి యొక్క రక్ష మనందరికీ కలుగుతుంది. కాశీ విశ్వనాథుడి రక్ష సర్వజగద్రక్ష. కాశీ విశ్వనాథ భగవానికి, విశాలాక్షి మాతాకి, హర హర మహాదేవ.
జై జై.
రక్షా కంకణ ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ముహూర్త శుభముహూర్త అస్తు.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. రక్షా కంకణ ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ధారణ ముహూర్త శుభముహూర్త అస్తు.
ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
గాయత్రీ సావిత్రీ స్వరూప యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయైర్ముఖై స్త్రీక్షణైః యుగలం కాశీ విశ్వనాథుడికి సమర్పించబోయే పవిత్రమైన యజ్ఞోపవీతం దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి. కాశీ విశ్వనాథుడి యొక్క పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం స్వామివారికి సమర్పణ జరుగుతోంది. ఓం పురస్తాదో ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం.
ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం.
కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ, Vishalakshi మాతాకి, కాలభైరవ భగవానికి, గంగా మాతాకి, అన్నపూర్ణ మాతాకి.
జై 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 జై.
ఓం యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం పుష్పాక్షతాన్ గృహీత్వా ఓం శ్రీ సాంబ సదాశివాయ నమః.
అఘోరేభ్యో
కాశీ విశ్వనాథాయ నమః. ఇదమావాహనో ఇదమాసనో ఇదం వాం పాద్యో సుపాద్యో.
సుపాద్యో క్షేభ్యో అరికేశేభ్యో భవేత్ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివధరాయ చ
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. ఇదం వాం పాద్యో సుపాద్యో దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
పాద్యో సుపాద్యో దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా
కన్యే మమాకృతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాస్తద్దానాన్ మోక్షమాప్నుయాత్.
తద్దానాన్ మోక్షమాప్నుయాత్.
విశ్వంభర పంచభూత సాఖ్యన్యः సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కన్యాం సాలంకృతాం సిద్ధయే. భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి విశాలాక్షి అమ్మవారి కన్యాదానం జరుగుతోంది. కన్యాదాన సంపూర్ణ ఫలమొచ్చే మంత్రాన్ని అందరూ చెప్పండి. ఓం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్వంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరకాది ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక శ్రీకాశీ విశాలాక్షి కన్యాదానో అహం కరిష్యే.
శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సాలంకృత సైరణ్యోజనక శ్రీకాశీ విశాలాక్షి కన్యాదానో అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి విశాలాక్షి అమ్మవారికి, విశ్వనాథుడికి. ఓం కృతరాజైర్వసదాశ్రావణే వావసానే ఏకైక బాలకాపకర్షమే సర్వరాశపకర్షణ సంహితకాలే విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతో సావధాన సుముహూర్తే శుభలగ్నే శ్రీ కాశీ విశాలాక్షి విశ్వనాథ సావధాన సుముహూర్తే సావధాన.
విఘ్నేశ్వరో నామ సురేష పూజ్య వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన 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 సావధాన.
పరమ పవిత్రమైన సుముహూర్త సమయంలో బెల్లము, తీపి అయిన బెల్లము, జీలకర్ర కలిపి విశేషమైన ద్రవ్యాన్ని సుముహూర్త సమయంలో శిరస్సునందుంచుతారు. విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారి శిరస్సుపై, విశాలాక్షి అమ్మవారి కాశీ విశ్వనాథుడి శిరస్సుపై ధరింపజేయబోయే జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి. కాశీ విశ్వనాథ మహారాజకి, విశాలాక్షి మాతాకి.
జయ జయ.
గట్టిగా గట్టి మేళం వాయించాలైన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. వారణాసి సాంప్రదాయంలో మాంగళ్యధారణ అనే సాంప్రదాయం ఉండకుండా నల్లపూసలు, నీలలోహిత సూత్రాలు, పాపిట సందున సింధూరం పెడతారు మూడు మార్లు. అది పెట్టడంతో మాంగ్ మాంగళ్యధారణ జరిగి వివాహం జరిగినట్టుగా అక్కడి సాంప్రదాయంగా జరుగుతోంది. అందరూ తిలకించండి. ఓం సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతా. నీలలోహిత సూత్రం, నల్ల పూసలు అత్యంత ప్రధానమైనవి కల్ కళ్యాణంలో. ఆ నల్ల సూత్ర నల్ల నల్ల పూసల సూత్రాన్ని మీకు దర్శనమిస్తున్నారు, నీలలోహిత సూత్రాన్ని. అందరూ కళ్ళగద్దుకోండి. అమ్మవారి కంఠంలో ధరింపజేయబోయేటువంటి నీలలోహిత సూత్రాల్ని దర్శనం చేసుకోండి. గౌరీర్మిమాయ సలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూ. మూడు మార్లు కళ్ళగద్దుకుని మీ మాంగళ్యములను కూడా కళ్ళగద్దుకోండి.
ఓం గౌరీర్మాయుధలాన్ దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఓం
ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం నరేంద్రశ్చాగ్నిశ్చ.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. కర్మఫలే చతుష్టాం
దుర్గాం దేవీ ఓం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. విశాలాక్షి మాతాకి, అన్నపూర్ణ మాతాకి, కాశీ విశ్వనాథ భగవానికి.
ఓం అగ్నే త్వం పారయాణవ్య అస్మాన్ స్వస్తి భరతదర్గాణి విశ్వా పూష పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాగతనై.
విశ్వార్ణో దుర్గా జాతవేదస్సిందన్ననావాదురదాతు పర్షి ఆగ్నే అత్ర వన్మనసా గృణానాస్మాకం భోజ్యవిదాతనూనాం పృతనాశితగం సామానముగ్రమగ్నిగం హువేమ పరమా తధత్తాత్ తనః పరసదదుర్గాణి విశ్వాక్షామగ్నేవో అతిదురితాత్యగ్నిః
కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
తృప్తాం దర్పయన్ పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే.